హలో ఎవ్రీవన్, ఈ వీడియో వచ్చేసి నా ఫ్రెండ్స్ని చాలా రోజుల తర్వాత కలిసిన అనమాట. నా ఎంబీఏ ఫ్రెండ్స్. తిను వచ్చేసి కవిత అనమాట. ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ సందీప్ అండ్ నవీన్ అనమాట. వాళ్ళని కలిసిన. ఫస్ట్ మేము 2-3 అవర్స్ మాత్రమే ఉండగలుగుతాము. ఎందుకు అని అంటే మాకు కవితకు ఒక బాబు ఉన్నాడు అండ్ నాకు ఒక పాప ఉంది. వాళ్ళని ఎవరైనా చూసుకోగలుగుతారు అని అంటే ఒక 2-3 అవర్స్ మేనేజ్ చేయగలుగుతారు కదా. అందుకోసమే మేము కూడా ఒక 2 to 4 hours లోపు కలిసేసి వెళ్ళిపోదాం అనుకున్నాం. సో మేము ఫుడ్ ప్లేస్ చూస్ చేసుకున్నాం. ఇది వచ్చేసి ఫారెస్ట్ మంది అనమాట. మా ఫ్రెండ్ ఇట్లనే సజెస్ట్ చేస్తే పోయినాం. ఫారెస్ట్ అంటే ఫారెస్ట్ లాగా అట్లేం లేదు, లైక్ గ్రీనరీ ఉంది, గ్రీనిష్ ఉంది. మేమైతే ఫుల్గా ఫొటోస్ వీడియోస్ దిగినాం. అక్కడి నుంచి ఇక్కడికి మొత్తం తిరిగినాం. తిరిగేసి ఫోటోలు వీడియోలు బాగా తీసుకున్నాం. తర్వాత ఫుడ్ ఆర్డర్ పెట్టినాము. ఫుడ్ వచ్చేలోపు కొన్ని పిక్స్ దిగినాం. దాని తర్వాతకి ఫుడ్ వచ్చేసింది. ఫస్ట్ సూప్ ఇచ్చిర్రు యాజ్ యూజువల్. సూప్ వచ్చేసి కొంచెం యావరేజ్గా ఉంది. దాని తర్వాతకే మేము స్టార్టర్లో ఫిష్ ఫ్రై చెప్పుకున్నాం అనమాట. ఫిష్ ఫ్రై బాషా ఫిష్ అని అన్నాడు అడిగితే, అది కూడా ఓకే తినొచ్చు అనేలాగా ఉందన్నమాట. దాని తర్వాతకి మేము చికెన్ ఫహా మండి ఆర్డర్ చేసుకున్నాం. రీజనబుల్గానే ఉన్నాయి ప్రైజెస్ అనేది. టేస్ట్ కూడా ఓకే ఓకే. నేను బయట తిన్న వాటితో కంపేర్ చేస్తే మరీ బాగుంది అని చెప్పలేను, బట్ ఓకే, వన్స్ ఒకసారి ట్రై చేయొచ్చు అంతే. చాలా రోజుల తర్వాత ఫ్రెండ్స్ని కలిసిన కదా, మస్తు హ్యాపీగా అనిపించింది నాకు. కానీ అట్ the same time బేబీని మిస్ అవుతున్నా అని ఒక ఫీలింగ్ ఉంది. చాలా మంది అడుగుతారు బేబీని తీసుకోలేవా, బేబీని తీసుకోలేవా అంటే చాలా ఎండగా ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. అండ్ ఆ మనమే తట్టుకోలేము ఎండకి, ఆ బేబీ ఎట్లా తట్టుకుంటుంది? పీస్ఫుల్గా పోయినా కూడా పీస్ఫుల్గా ఉండలేము. అదొక రీజన్ అనమాట నేను తీసుకెళ్ళకపోవడానికి. వెళ్ళినాక చాలాసేపు కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాము. ఇంకా ఒక డే మొత్తం కలిసి ఉండేటోళ్ళం. ఇప్పుడు క్యాలిక్యులేట్ చేసుకుని మరీ కలవాల్సి వస్తుంది అని అనుకోలేదు. అంత బిజీ అయిపోయినాం లైఫ్లో. బయటికి వెళ్ళినాము అని అంటే ఒక 2-3 అవర్స్ అయినా అట్లీస్ట్ ఫ్రీడమ్ ఇవ్వండి వాళ్ళకి. కాల్ చేసి ఉన్నావా లేదా ఎక్సెట్రా ఇవన్నీ కూడా ఎక్కడో బేబీతో ఉంటారు కాబట్టి ఫస్ట్ ఉంటారు. కొంచెం వాళ్ళు కూడా ఫ్రీగా ఉంటే ఇట్లా ఫ్రెండ్స్ని కలిస్తే కొంచెం రిలాక్స్ అవుతారు, పీస్ఫుల్ అవుతారు. అర్థం చేసుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత నాకు చెప్తాను అని అర్థం అనుకోండి. అండ్ ఇక్కడ